ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై పది బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం. యేసుక్రీస్తు తన దాసులకు కనపరచుటకు దేవుడాయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. ఈ సంగతులు త్వరలో సంభవింపనయ్యున్నవి. ఆయన తన దూత ద్వారా వర్తమానం పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను. వ్యాఖ్యానాంశం ప్రకటన గ్రంథమునకు ముందు మాట మొదటి భాగం, క్రీస్తును గూర్చిన ప్రత్యక్షత. వ్యాఖ్యానాంశం ప్రకటన గ్రంథమునకు ముందు మాట మొదటి భాగం, క్రీస్తును గూర్చిన ప్రత్యక్షత. వ్యాఖ్యానం: చాలామంది ప్రకటన గ్రంథమును చూడగానే అది గ్రహించుటకు వీలు కాని క్లిష్టమైన మర్మములతో కూడిన గ్రంథముగా భావిస్తారు. అయితే దాన్ని గ్రహించుటకు అవసరమైన తాళపు చెవి మన వచనములోని ప్రత్యక్షత అను మాటలోనే దొరుకుతుంది. ప్రత్యక్షత అను ఈ మాటకు గ్రీకు భాషలో ముసుగు తొలగించుట అని అర్థం. ఈ మాట క్రొత్త నిబంధనలో పద్దెనిమిది సార్లు కనబడుతుంది. ఇది ఉపయోగించబడిన ప్రతిసారి ఒక వ్యక్తిని గూర్చి ఉపయోగించబడింది. అయితే ఆయా సందర్భములలో ప్రత్యక్షపరచుట అను ఉద్దేశముతో ఉపయోగించబడింది. ప్రకటన గ్రంథములో ప్రవచనములు వ్రాయబడినప్పటికీ ఈ గ్రంథము ప్రవచనము ఒక్కదాని గురించే కాదు. ఈ గ్రంథం యొక్క ముఖ్య ఉద్దేశము ప్రభు అయిన యేసును ప్రత్యక్షపరచటమే. ప్రభు అయిన యేసు తండ్రిని ప్రత్యక్షపరచుటకును మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఏడు వచనంలో ఆయనను ప్రకటించుటకును యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్దెనిమిది వచనంలో ఈ లోకానికి వచ్చాడు. అయితే ఇప్పుడు తండ్రి కుమారుని గూర్చి, అనగా యేసుక్రీస్తును గూర్చి, ఆయన ఎవరు, ఆయన నెరవేర్చిన కార్యము ఏమిటి అని చూపించి కుమారుని హెచ్చించుచున్నాడు. గనుక ఈ గ్రంథము ఆయనను గూర్చినదే. మనము ప్రకటన గ్రంథమును చదువునప్పుడు అనేక విషయాలను నేర్చుకోగలం. మొదటి మూడు అధ్యాయములలో మనం సంఘములకు ఇవ్వబడిన హెచ్చరికలను, పరిశుద్ధతను కాపాడుకోవలసిన ఆవశ్యకతను గూర్చి చదువుతాం. సాతానును జయించుటకు అవసరమైన శక్తి క్రీస్తునందున్నదనియు ఆయన దానిని విశ్వాసికి అనుగ్రహించి విశ్వాసిని బలపరచుననియు చదువుతాం.
నాలుగు ఐదు అధ్యాయములలో సింహాసనము చుట్టూ నిత్యము జరుగు ఆరాధనను గూర్చి చదువుతాం. మనము నేడు ఎరిగి ఉన్న రీతిని ఈ అద్భుతమైన పుస్తకము మానవ చరిత్ర యొక్క అంతమును గూర్చియు అది ఏ విధంగా గతించిపోతుందో అనే వాస్తవాన్ని గూర్చి వివరిస్తుంది. ఈ గ్రంథము మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకము నేలుటకు రాజులకు రాజుగాను ప్రభువులకు ప్రభువుగాను మహిమతో రాబోవుచున్నాడని కూడా కనపరుచుచున్నది. అంతేగాక క్రీస్తునందు విశ్వాసముంచని వారు ధవళ సింహాసనము ఎదుట జరగబోవు తీర్పులో ఆయనకు ఉత్తరమీయవలసి ఉన్నదని జ్ఞాపకం చేస్తుంది. ఇంకనూ అట్టివారి నిత్యత్వము ఏ విధంగా ఉండనున్నదో దానిని కూడా తెర తొలగించి కొంతమేరకు ఈ గ్రంథం చూపిస్తుంది. అయితే ఈ గ్రంథమంతా అల్లుకొనిన ముఖ్యమైన అంశము మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మహిమ మరియు ప్రభావములే. కాబట్టి ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము మొదటి ఎనిమిది వచనములలోని ఈ ముందు మాటను చదివి మనకు ప్రత్యక్షపరచబడిన ఆయనను గూర్చి ఇప్పుడే వీక్షించుదుముగాక. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్ శుభములతో వందనాలు.